రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేటలోని ఒక వ్యక్తి ఇంటి నిర్మాణం చేపడుతుండగా సద్ది మద్దుల సంఘానికి చెందిన కొందరు వ్యక్తులు అడ్డుకోవడంతో వారిపైన కేసు నమోదు చేశారని ఎస్ఐ రమాకాంత్ తెలిపారు.
మీరు అందరు వచ్చారు కదా ఆ రోజు, అవసరం వాళ్ళందరూ వచ్చారు కదా ఆ రోజు మాట్లాడడానికి. ప్రవీణ్ నేను ఇద్దరు ఒక్కరితో మాట్లాడుతాను, మీరు అందరు వచ్చారు అంటున్నా నేను. నువ్వు ఎందుకు మీరు చేసుకుంటావు? నిన్ను వాళ్ళందరూ నేను నిన్న అంటే మీరు అందరూ అన్నా నేను, మీరు అందరు వచ్చారు అంటున్నా.
మీరు అది గ్రామ పంచాయతీలో ఎట్లా ఇస్తున్నావా? మా దాంట్లో నువ్వు ఎట్లా పర్మిషన్ ఇచ్చినావా అని అడుగు. నేను పర్మిషన్ ఇచ్చేటోడు నేను కాదు కదా.
ప్రవీణ్ నేను నిన్న అంటే నేను మీరందరూ అన్నా, నువ్వు ఎగవడకు, నువ్వు ఎగవడకు, నేను నిన్న అనలే, నేను నిన్న అనలే, మీరందరూ అన్నా నేను.
ఇప్పుడు నేను ఆయన
అందరి మీదకి ఏమంటే మరి నీ కాగితాలతో నీకే.
నువ్వు నాతో మాట్లాడే అవసరం లేదు, నేను నీతో మాట్లాడలే, నీ దగ్గర రాలే.
అరే ప్రవీణ్, ఫోన్ ఫోన్ ఫోన్.
నాతోనే మాట్లాడు,
కట్టిన మాకు పైసలు కట్టిండే సర్వే నంబర్ తీసి కట్టిండే కట్టలేదు
నేను నిన్ను ఒక్కనంటే అదిగా ప్రవీణ్ నిన్ను అంటే నన్ను నేను మీరు అందరూ అన్నా నేను.
అంటే దర్వాజా చక్క సర్వే నంబర్
అందరు వచ్చారు కదా, అందరు వచ్చారు కదా నేను నీ గురించి అంటలే కదా, అదిగా ప్రవీణ్ నేను నీ గురించి అనలే కదా.
అంటే సర్వే నంబర్ కట్టిండు అంతే.
నేను
సర్వే నంబర్ అయితే అందరు వాళ్ళు పైసలు కట్టి, ఈయన కట్టిండి, అడ్డైన కట్టిండు, అందరు కట్టిర్రు, వీళ్ళు కట్టారు, అందరు కట్టారు. ఈయన ఒక్కడే నువ్వు 101 సారి, నువ్వు 101 సారి
కుట్టలే కదా నువ్వు వచ్చుడు మరి నిన్ను అన్నా నేను. నేను నీ ఇక్కడికి రాలే కదా, నేను కూడా నీ ఇక్కడికి రాలే కదా, నేను నిన్ను అనలే, నేను మీరు అందరూ అన్నా నేను అనలే, నేను నిన్ను అనలే.
తాతమ్మ సంపాదించి సర్వే నంబర్ ఆ పాట కడిగింది.
మీ అవసరం అందరూ ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ
మేము అంతే ఊరుకుంటున్నాం. మేము ఏం మేము ఏమన్నా చేస్తే మాకున్నారు, మేము ఎందుకంటే కట్టం చేసుకుంటున్నాం.
మాట్లాడింది కదా అంటున్నా నేను.
ఉన్నాయి
ఏ నువ్వు
నువ్వు కూడా రుబాబు మొత్తం చూపించచ్చు, అర్థమైందా?
తీసుకోండి కదా, చింతకుంట చింతకుంట చింతకుంట
నీ రుబాబు ఈడ పని చేయదు, నీ ఇక్కడ పని చేస్తుంది. ఇప్పుడు ఒకటే కాదు, నువ్వు ఒక్కసారే కదా సారు, అన్ని తెస్తాం,
నేను చెప్పేది బాబు, ఇగో నేను ఆడ ఆయన కాగితం ఇస్తున్నాడు. ఇది గ్రామ పంచాయతీ.
నేను తెస్తాం సారు.
నువ్వు అప్పుడు ఎక్కడ ఎట్లా ఇస్తున్నావా? ఇది ఈ సర్వే నంబర్ ఇది ఇట్లా ఉన్నది కదా, నువ్వు దాంట్లో ఎట్లా ఇస్తున్నావు? ఆయన సర్వే నంబర్ వేరే, నీ సర్వే నంబర్ వేరేనా?
ఆగో ఆ కాని వాతింది ఉన్నది, ఆగో అది కాని వాతింది. అది ఆయన కొన్నాడు, అడ్డ ఆయన ఇప్పుడు అడిగి పది అడ్డ ఆయన కొన్నాడు, మాకు పైసలు కట్టిండు.
నేను చెప్పేది నువ్వు నీ పని వాచినవా? నువ్వు ఏమలే.